నమస్తే అన్న అందరికీ నమస్కారం. రాజంపేట పాత బస్ స్టాండులో నందిని ఫాస్ట్ ఫుడ్ అని చెప్పేసి ఒక హోటల్ అయితే ఉంది. ఇక్కడైతే అతి తక్కువ ధరలకే మనం చూసుకుంటే వస్తూ ఉన్న ప్రజలకైతే భోజనాలు అయితే అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ప్లేట్ భోజనం వచ్చేసి యాభై రూపాయలు అన్నమాట. అలాగే మీరు ఫుల్ మీల్స్ పార్సల్ తీసుకుంటే వంద రూపాయలు, అదంతా మొత్తం అక్కడ ఉందన్నమాట. అలాగే చూడండి, యాభై రూపాయలకి ఏమేమి పెడతారు. పెరుగన్నం వచ్చేసి నలభై రూపాయలేమో, దాంట్లోకి వచ్చేసి ఊరగాయ ఇచ్చినారనమాట, ఒక స్పూను ఊరగాయ. నలభై రూపాయలకైతే తినే తర్వాత టేస్ట్ అయితే నాకైతే బాగుందనిపించింది. అలాగే యాభై రూపాయల ప్లేట్ మీల్స్కు చూడండి, కర్రీ అయితే ఒకటి ఇస్తూ ఉన్నారు. చూడండి, పప్పు, రసము, సాంబారు, అలాగే ఉల్లగడ్డల తాలింపు, ఒక అప్పడము. అన్నం ఎంత ఇస్తారో చూపిస్తారు చూడండి. అన్నం వచ్చేసి అది ఒక ప్లేట్ అయితే ఇస్తారన్నమాట మనకు. అది ఆ ప్లేట్ అయితే ఫుల్ మీల్స్ కూడా తీసుకోవచ్చు, కానీ ప్లేట్ మీల్స్ చూపియాలని చెప్పేసి ప్లేట్ మీల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ప్లేట్ మీల్స్ కూడా మనకు ఊరగాయ, పెరుగు అన్నీ అయితే ఇస్తూ ఉన్నారు. అన్నం బాగా తినేవారికి అయితే సరిపోదన్నమాట. అలాగే ఒక రకంగా తినేవారికి అయితే సరిపోతుంది. నేనైతే ప్లేట్ మీల్స్ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. పప్పు, రసము, సాంబారు, అలాగే మనకు ఒక కర్రీ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అయితే నేను పప్పు అయితే వేసుకున్నాను. ఏమైనా అప్పలం కూడా మనం చూసుకుంటే వేడి వేడిగా ఉన్నాయి అన్నమాట. ఏ ఏ పదార్థాలు చూసుకున్నా కానీ వేడి వేడిగా ఉన్నాయి. టేస్ట్ అయితే నాకు బాగా అనిపించింది. ఎవరైనా రాజంపేటలో ఉన్న వాళ్ళు ఇక్కడ తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. యాభై రూపాయలు ప్లేట్ మీల్స్ నాకు తెలిసి ఎక్కడ ఇవ్వలేదన్నమాట. నేను చూసిన దానిలో ఎక్కడ చూసినా డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, మామూలుగా ఫుల్ మీల్స్ చూసుకుంటే ఎనభై రూపాయలు అట్టయితే ఉన్నాయి. టేస్ట్ అయితే బాగుంది. మళ్ళీ దీంట్లోకి మనం తిన్న తర్వాత పప్పు కానీ, పెరుగు కానీ, అలాగే రసం కానీ ఎన్నిసార్లు అడిగినా ఇస్తూ ఉన్నారనమాట. లాస్ట్ అయితే చూడండి, నేను సాంబార్ అయితే వేసుకున్నాను. ఇంకా రసమన్నానికి అరవంత అన్నం పెట్టుకున్నాను అనమాట. దీంట్లో వచ్చేసి మామూలుగా మనకు మునక్కాయ వేయకుండా మామూలుగా ఏమంటారు, సొరకాయ ఏదో అంటారు కదా, ఆ సొరకాయ వేస్తే వేసి సాంబార్ చేశారు, బాగుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడ తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అయితే వస్తాయి. తప్పకుండా అయితే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడగడం జరిగింది, భోజనం అయితే బాగుందని చెప్పారు.